ఓం నమో భగవతే రుద్రాయ. srirudramలో ఇప్పటి వరకు మనం లోకక్షేమాన్ని కోరాము. ఇప్పుడు ఆరవ మంత్రాన్ని అర్థాన్ని తెలుసుకుందాం. ఓం అధ్యవోచధదివక్త ప్రథమో దైవ్యో బిషక్ అహీగుశ్చ సర్వాన్ జంభయన్ సర్వాశ్చయాతు ధాన్యః. ఓ rudra, నీవే మొదటి దివ్యవైద్యుడవు. నీవు సర్పాలు, పాముకాట్ల వంటి హానులను జయించావు. నీవు రాక్షస స్వరూపాలను, దుష్టశక్తులను జయించావు. కాబట్టి మాకు వ్యాధి, పీడ, దోషముల నుండి విముక్తిని ప్రసాదించుము. శివుడు దైవవైద్యుడు. ఆయన ఔషధం కేవలం శరీరానికి మాత్రమే కాదు, మనస్సుకు, ఆత్మకు కూడా. డాక్టర్లు మందులు మాత్రమే ఇస్తారు, కానీ జీవం నిలిపేది మాత్రం ఆ పరమశివుడే. పాముకాటు, జంతుభయం, రాక్షస స్వభావాలు అన్నిటినీ జయించే శక్తి ఆ పరమేశ్వరునిదే. శివుని స్మరణ వలన మనకు శాంతి, ఆరోగ్యం, సద్బుద్ధి లభిస్తాయి.